ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఆప్కి భారీ షాక్ తగిలింది. ఆ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్, అగ్రనేతలు మనీష్ సిసోడియా, సత్యేందర్ జైన్ ఓడిపోయారు. ఫలితాల సరళిలో ఓటమి వైపు సాగుతున్న పార్టీకి పెద్ద నేతల పరాజయం మరింత దెబ్బకొట్టింది. న్యూఢిల్లీ అసెంబ్లీ స్థానంలో ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్ ఓటమి పాలయ్యారు. ఇక్కడ భాజపా అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ విజయం సాధించారు. జంగ్పురాలో భాజపా అభ్యర్థి తర్వీందర్ సింగ్ చేతిలో సిసోడియా పరాజయం పాలయ్యారు. షాపూర్ బస్తీలో సత్యేందర్ జైన్ కూడా ఓడిపోయారు. అంటే పార్టీ ఓడిపోవడం వేరు, పార్టీలో పెద్దలు ఓడిపోవడం వేరు. అంటే ఇప్పుడు కార్యకర్తలకి పూర్తిగా నిరాశ నిస్పృహలు కమ్మేస్తాయి. ఎందుకంటే పార్టీ ఓడిపోయి ఓడడం గెలవడం ఎక్కడైనా జరుగుతుంది. కానీ పార్టీ నడిపించే పెద్దలు కూడా ఓడిపోయారంటే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది అనేది కార్యకర్తలు కూడా గ్రహిస్తారు. కాబట్టి కార్యకర్తలు కూడా నిరాశ నిస్పృహలు అయితే లోనవుతారు. అంతేకాకుండా సామాజిక కార్యకర్త అన్నా హజారే గారు కూడా కేజ్రీవాల్ని అయితే విమర్శించడం జరిగింది. ఎప్పుడైతే కేజ్రీవాల్ అవినీతి వైపు పయనం మొదలుపెట్టాడో, ఆ అవినీతికి సపోర్ట్ చేయడం మొదలుపెట్టాడో ఆ రోజే పతనం మొదలైందని కూడా అన్నా హజారే గారే స్వయంగా విమర్శించారు.